హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. ఇదిగోండి, ఇది వరకు కర్లంతుని ఉండేది, ఇప్పుడైతే కొత్తగా బ్రిడ్జి వేసారు. ఇక చూడండి, ఇప్పుడైతే లారీలు అవన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇదివరకు లారీలు, ఇదంతా కొల్లేరండి. ఇదంతా ఇటు ఇలా ఆకివీడు వెళ్ళిపోయేది. ఇది వరకు బోట్లు అవి వెళ్ళాయి. ఇప్పుడైతే ఎవరు పట్టించుకోక అదంతా డెక్క పూడిపోయింది. ఇదివరకు అయితే బోట్లు అవన్నీ నడిచేయి కొల్లేరు ఇక్కడ నుంచి అలా ఆకివీడు దాకా. ఇప్పుడైతే ఏం లేవు, కిక్కిసి అదంతా పూడిపోయి పిట్టలకి అవన్నీ కొల్లేరు అలా కిక్కిసి అలుగిపోయింది. అవి అయితే ఇదివరకు కొట్టేసిన చెరువులు అండి అవన్నీ. మొత్తం ఇదంతా కొల్లేరే, మొత్తం అలా కైకలూరు రౌండ్ అలా ఏలూరు దాకా ఉంటుంది అది. అది మొత్తం ఇది ఉప్పుటేరండి. ఇప్పుడైతే నీళ్ళు అయితే ప్రజెంట్ నడుస్తలేదు, ఆటుపోటు నీళ్ళు వస్తాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇవి ఈ రోడ్డు అయితే ఇప్పుడు లారీలు అవన్నీ ఇటు వెళ్ళిపోతున్నాయండి భీమవరం దగ్గర. ఇక చూడండి ఈ రోడ్డు ఎలా ఉందో, దుమ్ము గిమ్ము లేచిపోయి ఈ రోడ్డు అసలు అలా ఎదర వెళ్తుంటే వెనకాల వెళ్ళలేము, మొత్తం దుమ్ము గట్రా అంతా పూడిపోద్ది. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ చూడండి, పక్కన చెరువులో పిట్టలు చూసారా, ఉల్లిందలు, కొంగలు, ఇటు తిరిగి చిలకలు, సముద్రం చిలకలు, డెక్లైలు అవన్నీ పిట్టలు బురద దాంట్లో మేత తింటున్నాయి. చూడండి ఎలా ఉన్నాయి పిట్టలు. అవి ఎగరన్నా ఎగురతలేదు, భలే ఉన్నాయి కదా. అవి చూడండి అలా మేతలు అయితే తింటున్నాయి. ఇవన్నీ కొట్టేసిన చెరువులు అండి అప్పుడు ఒకప్పుడు. ఆ చిలకలు గోర చేపలని చూడండి ఎలా దేవుతున్నాయి ముక్కుతో, అలా దేవి అలా పట్టుకుని తింటాయండి. అవి చూడటానికి చాలా బాగున్నాయి కదా, కానీ పట్టుకుంటే కనుక తీసుకెళ్ళి జైల్లో వేస్తారు, బెయిల్ కూడా ఉండదండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ పోస్టులు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, పట్టుకుంటా కూడా కుదరదు. అప్పుడైతే మామూలుగా ఈదులంటే తిరిగి అమ్మేవారు చెరువులు కొట్టక ముందు అప్పుడెప్పుడు మా చిన్నప్పుడు. ఇప్పుడైతే అలా పట్టుకుంటే కేసు అండి, జైల్లో అయితే ఇంక బెయిల్ కూడా ఉండదు. చూడండి ఎలా ఉన్నాయో ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇవన్నీ తెల్ల కొంగలండి, అవి తెల్లగా ఉన్నాయన్నీ. ఇవన్నీ ఏమో డెక్కిలేలు అంటారు. అవి బాతుల్లాగా దిగుతున్నాయి చూసారా ఎలా ఉన్నాయో. అవన్నీ ఎగురుతలేదు కూడా, అవి మొత్తం చాలా ఉన్నాయి. మీ ఏరియాలో కూడా కొల్లేరు ఉంటే కామెంట్లో పెట్టండి. చూడండి అవి చూడు ఎలా నడుస్తున్నాయో అడుసులో కూడా అంత స్పీడ్గా. అవి ముక్కుతో పట్టేతాయండి చేపలని, పట్టేసి తినేతాయి. ఎన్ని చేపలు ఉన్నా సరే తినేతాయండి అవి. ముక్కులు ఎంత ఇంత బారున్నాయి చూసారా, ముక్కులతో దేవుతున్నాయి. సముద్ర చిలకలు అంటారండి. ఐదు కేజీలు పడుద్ది మాంసం అది ఒకటి. ఎర్రగా నాటు కూడా ఉన్నట్టు ఉంటుంది అవి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పుడు తీసుకొచ్చి వదిలేరు. అవి చూడండి ఎలా ఉన్నాయి అవి, మొత్తం గుంపు కింద ఉన్నాయి అవి. అవి అలా ఉంటాయండి ప్రజెంట్ అయితే. ఎగరవు ఆ బురదలో మేత కానీ ఇవి కానీ అవన్నీ మేతలు తింటూ ఉంటాయి అలాగా. చూడండి పిట్టలు ఎలా ఉన్నాయి చూసి కామెంట్లు పెట్టండి. మీరు కూడా మీ ఏరియాలో ఎలాంటి పిట్టలు ఉన్నాయో లేదో చూసి చెప్పండి. పిట్టలు ఉంటే కనుక మీరు పట్టుకోకుండా, పట్టుకుంటే ఫారెస్ట్ వాళ్ళు తీసుకెళ్ళి బొక్కలో తోతారు. ఇగోండి చూడండి సముద్ర చిలకలు ఎలా కనపడుతున్నాయో. అవి తెల్ల కొంగలు అంటారు, కొంగలు అవి. ఇవి అలా దీవేతాయండి ముక్కుతో, అలా పైకి తీయకుండానే నీళ్ళలో నీళ్ళని తినేతాయి. అవి ఎవరు పట్టుకుంటా కూడా ఛాన్స్ లేదు, దొరకవు కూడా అవి.
అందుకనే చూడండి, ఇదిగోండి ఇప్పుడైతే ప్రజెంట్ ఇదంతా కొల్లేరు రోడ్డు అండి. ప్రజెంట్ ఇది మామూలుగా కొల్లేరు కోట నుంచి చింతపాడు వచ్చే రోడ్డు ఇది. ఇదిగోండి నత్త కొట్లు చూడండి, చెరువారు అంటే ఎలా ఉన్నాయో, నత్తలు అవి తింటాకి చూస్తున్నాయి ఏటి దొరుకుతాయి అని. అలా వారంట ఎగరవండి. అలా కొల్లేరు కదా పక్కంట ఇది రోడ్డు, అటు కొల్లేరే ఇటు కొల్లేరే ఉంటుందండి రెండు సైడ్లు కూడా. అవి చూడండి ఎలా ఉన్నాయో ప్రజెంట్ అయితే. ఇవన్నీ చెట్లు చేమలు మొలకొస్తే కనుక ఇదంతా రోడ్డు అంతా మునిగిపోద్దండి, మొత్తం అంతా ఏమి ఉండదు. బళ్ళు కూడా సరిగ్గా వెళ్ళవు, రోడ్డు కూడా చాలా బాగోదు. ఇది చాలా గలీజ్గా ఉంటుంది, అంతా గుంతలు గుంతల కింద నీళ్ళు పెద్ద పెద్ద లోతులు ఉంటాయండి, గొయ్యలు. చూడండి ఇది ఎంత పెద్ద చెరువు ఇది. ఈ చెరువు చేపలు వేసి మేపుతారు ప్రజెంట్ అయితే. ఇలా ఉంటుందండి రోడ్డు. ఇదిగో చూడండి రోడ్డు ఎలా ఉందో, కంకర రోడ్డు. వర్షం వస్తే అసలు జారిపోతాం, వెళ్తాం ఉండదు, మొత్తం పూడిపోద్ది ప్రజెంట్ అయితే. మీ ఏరియాలో కూడా ఇలా కొల్లేటిలో నుంచి భీమారం ఆకివీడు ఆ రోడ్డు వెళ్తుందండి ఇది ప్రజెంట్ అయితే. మీకు కూడా ఇలాంటి రోడ్డు ఉంటే కామెంట్లో పెట్టండి. ఓకే మరి బాయ్, సీ.